ఏపీలోని ఆలయాల్లో ప్రోటోకాల్పై ఉత్తర్వులు జారీ చేసింది రాష్ట్ర సర్కార్. ప్రముఖ దేవాలయాల్లో పట్టు వస్త్రాల సమర్పణ సమయంలో అనుసరించాల్సిన నిబంధనలు, ప్రోటోకాల్పై ఉత్తర్వులు రిలీజ్ చేసింది. దేవాదాయ శాఖ మంత్రి లేదా సీనియర్ మంత్రి లేదా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మాత్రమే పట్టు వస్త్రాలు సమర్పించాలని ఉత్తర్వుల్లో తెలిపింది. అలాగే పట్టు వస్త్రాల సమర్పణ, దేవాలయాల్లో పండుగల నిర్వహణకయ్యే ఖర్చును సీజీఎఫ్ నుంచి వినియోగించుకోవచ్చని ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. ఖర్చులకు సంబంధించి యూసీలను సమర్పించాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది ఏపీ సర్కార్. ఏపీలోని ఆలయాల్లో ప్రోటోకాల్పై ఉత్తర్వులు జారీ చేసింది రాష్ట్ర సర్కార్. ప్రముఖ దేవాలయాల్లో పట్టు వస్త్రాల సమర్పణ సమయంలో అనుసరించాల్సిన నిబంధనలు, ప్రోటోకాల్పై ఉత్తర్వులు రిలీజ్ చేసింది. దేవాదాయ శాఖ మంత్రి లేదంటే సీనియర్ మంత్రి లేదంటే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మాత్రమే పట్టు వస్త్రాలు సమర్పించాలని ఉత్తర్వుల్లో తెలిపింది. అలాగే పట్టు వస్త్రాల సమర్పణ, దేవాలయాల్లో పండుగల నిర్వహణకయ్యే ఖర్చును సీజీఎఫ్ నుంచి వినియోగించుకోవచ్చని ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. ఖర్చులకు సంబంధించి యూసీలను సమర్పించాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది ఏపీ సర్కార్.